హాయ్ అండి, welcome back to Anitha'sworld. ఈరోజు మార్నింగ్ నేను హడావుడిగా మా పిల్లల కోసం అయితే ఇలా స్నాక్స్ హెల్తీగా ప్రిపేర్ చేశానండి. పల్లీలు, స్వీట్ కార్న్, క్యారెట్ తురిమి వేసాను అనమాట. పల్లీలు, స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేశానండి. తర్వాత మా వాడికి ఎగ్ రైస్ చేశాను. ఇంకొక స్నాక్స్ కోసం అయితే బనానా పెట్టానమాట. తర్వాత కర్డ్ రైస్ నేను చాలా ఎక్కువైతే పెట్టనండి. ఇక మా హస్బెండ్ కోసం అయితే తోటకూర చేశాను అనమాట. ఇక వాళ్ళ లంచ్ బ్యాగ్లన్నీ సర్దేశాను. ఇంకా నీట్గా సర్దేసి ఎవరికి వాళ్ళకి లంచ్ ప్యాక్ చేసేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ హడావుడి నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. సిక్స్కి వేకప్ అయితే నైన్ థర్టీ టెన్ వరకు కూడా ఈ పనులే ఉంటాయి. టెన్ తర్వాత నేను బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. ఇక ఆ టైం వరకు ఇలాంటి పనులన్నీ ఇంకా హడావుడిగా ఉంటుంది. ఇవి అందరి ఇళ్ళల్లో ఉండేవే, కొత్తగా నేనేం చేయట్లేదు కదా. కానీ నేనేం చేశానంటే ఇంట్లో మెంతులు ఉన్నాయి, సరే రాత్రి నానబెట్టేశాను మెంతులు. ఉదయానికల్లా కూడా చక్కగా ఇలా నానిపోయాయి అనమాట. ఈ మెంతులు ఎందుకు నానబెట్టానంటే మనం ఒక రెండు రూపాయల మెంతులు నానబెట్టుకుంటే మనకు ఒక నలభై రూపాయల మెంతి కూర అయితే వస్తుంది. ఇక ఆకుకూర తింటే చాలా మంచిది. మెంతులు అయితే చేదు కాబట్టి మన హెల్త్లో మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. నా దగ్గర ఒక ఖాళీ పాట్ ఉంది, ప్లాంట్ వేసాను, అది ఎండిపోయింది. సరే ఆ పాట్ని వేస్ట్గా ఎందుకు ఉంచాలని చెప్పేసి ఇలా మెంతులైతే వేసేసాను. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, కుండీల్లో ఎక్కడ ఏ ఆకులు, ఈ పూలు, ఈ మొక్కలు పెట్టుకునే బదులు ఇంట్లో కూరగాయలు ఆకుకూరలో వేసుకోమా, ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటుంది. సరే అమ్మ చెప్పిన ఐడియా కూడా బాగుంది కదా అనిపించింది. కాకపోతే నేను నాటిన ప్లాంటు బతకలేదు. సరే పాట్ ఖాళీగా ఉందని చెప్పేసి మెంతులు నానబెట్టేసి ఇలాగా మట్టి నానబెట్టిన తర్వాత దాన్ని మట్టిలో వేసేసి దానిపైన లైట్గా మట్టి అయితే స్ప్రింకిల్ చేశాను. అంటే మెంతులు మనకి కనపడకుండా అనమాట. ఎక్కువ లోతుగా అయితే పెట్టలేదు, లైట్గా వేసాను. వేసేసి ఇక ఇలా నీళ్ళు అయితే స్ప్రెడ్ చేశాను అనమాట. మీ అమ్మలు కూడా ఇంతే సలహాలు ఇస్తూ ఉంటారా? ఇలాంటి మంచి మంచి ఐడియాలు ఇచ్చే అమ్మలకు అందరికీ కూడా నా జోహారండి. ఇంత మంచి అమ్మలు ఆ కాలంలో అలాగా ఇంటి కోసం ఖర్చులైనా ఇలా చేసే ప్రతి ఒక్క పని కూడా మన ఫ్యామిలీకి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా నీళ్ళు అయితే నేను చేత్తో స్ప్రెడ్ చేసి స్ప్రింకిల్ చేశాను అనమాట, చల్లాను నీటితో చేత్తోటి. ఇక ఒక టూ డేస్ త్రీ డేస్కి ఇలా వచ్చేసింది. ఇంకా మట్టిని తోసుకొని మొక్కలైతే అసలు ఒక్క సీడ్ కూడా వేస్ట్ అవ్వలేదండి. నేను వేసిన మెంతులు మొత్తం కూడా గుట్టగా వచ్చేసాయి. చాలా బాగా అనిపించింది, భలే హ్యాపీగా అనిపించింది ఆ నెక్స్ట్ డే చూసినప్పుడు. ఒక టూ త్రీ డేస్కి ఇంత హైట్ అయితే వచ్చాయి. ఇంకా వాటర్ అయితే నేను చేత్తోనే స్ప్రింకిల్ చేశాను. స్ప్రింకిల్ చేశాక ఆ పైకి వచ్చిన మట్టంతా కూడా అడుగుకి వెళ్ళిపోయి కూర అయితే చాలా ఫ్రెష్గా వచ్చింది.
కరెక్ట్గా ఒక వన్ వీక్ అయితే నా మెంతి కూర కుండి ఇలా వచ్చిందనమాట. ఏదో బొకే లాగా రౌండ్గా మొత్తం ఆకుకూర వచ్చేసింది. ఇక ఈ టైంలో మనం కట్ చేసి మెంతి కూర పప్పు చేసుకోవచ్చు, లేదా మెంతి బంగాళదుంప, అలాగా మనం మెంతి కూరతో ఏదైతే చేసుకుంటామో అన్నీ కూడా ఫ్రెష్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక వన్ వీక్ అండి, మీకు ఖాళీగా వాటర్ బాటిల్లో, ట్రేలో, బిర్యానీ డబ్బాలో ఖాళీగా ఉండే వాటిల్లో ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ ఐడియా మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఎంతమందికి మెంతికూర ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మన ఇంట్లో మనమే మెంతికూర ప్రిపేర్ చేసుకొని పెంచుకుంటే చాలా బాగుంటుంది కదా. నచ్చిందా మీకు? అయితే పప్పు అయితే అదిరిపోయిందండి. నేనైతే మెంతికూర పప్పు చేశాను. మా ఫ్యామిలీకి, మా కింద ఫ్యామిలీకి కూడా సరిపోయింది. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.